విజయవాడ సిటీకి నడి మధ్యలో ఉన్న రామవరప్పాడు రింగు దగ్గర సిఆర్డిఏ, ఆర్ఈఆర్ఏ అప్రూవల్తో ఉన్న
ఫ్యూజన్ ప్రాజెక్ట్స్ వారి అతిపెద్ద మెగా గేటెడ్ కమ్యూనిటీ రాయల్ ఇన్ఫినియాలో
open plots, individual houses, అందుబాటులో ఉన్నాయి.
triplex villas మునుపెప్పుడు ఎవరు ఇవ్వనటువంటి స్టార్ హోటల్, ఇంటర్నేషనల్ స్కూల్తో పాటు
నలభై వేల స్క్వేర్ ఫీట్తో కలిగిన క్లబ్ హౌస్లో gym,
guest rooms, mini theatre, function hall, dining hall, swimming pool వంటి సౌకర్యాలతో పాటు underground drainage, underground electricity,
eighty feet main road మరియు forty feet internal C C roads, yoga park, skating park, children's park, shuttle court, volleyball court, cricket net practice pitch, మరెన్నో అమ్యూనిటీస్ కూడా కలవు. మన ఈ వెంచర్ నుంచి Benz Circle, railway station, bus stand, airport just పదిహేను నిమిషాల్లో చేరుకోవచ్చు.
Main inner ring road facing entrance arch
తో పాటు ఎనభై పర్సెంట్ బ్యాంక్ లోన్ సదుపాయం కూడా కలదు. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ పైన ఉన్న నంబర్కు కాంటాక్ట్ చేయగలరు.